బుక్స్, ఆయన శోధన, ఆయన కథ, ఆయన ఎవరైనా వస్తే మాట్లాడడం, మీరు ఎలా ఉన్నారు, మీరు బాగున్నారా, మీ పరిస్థితి ఎలా ఉంది, కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, అన్నీ చూసుకోండి, ధ్యానంలోకి రండి, ఇవన్నీ చెప్తూ ఉంటాడు ఆయన. కానీ ఇంట్లో మనం కటువుగా మాట్లాడకపోతే కొన్ని కార్యాలు కావు. అట్లని మనము నేను ఇట్లా అన్నానని మనము తప్పు కదా, నేను మాట్లాడకూడదు కదా. ఆ సందర్భాన్ని బట్టి ఆ మాట రావాలి. అది వచ్చింది, ఆయన తక్కువ ఉన్నాడు, నా నోరు గట్టిగా పలికింది అని చెప్పి నేను అది అదిమాయిసి తీసుకొని మాట్లాడకూడదు కదా. గురువుగా, ఒక స్నేహితుడుగా, ఒక తండ్రిగా ఆ మాట మాట్లాడాల్సి వస్తుంది. వచ్చింది ఆ క్షణం ఆయన నగ్గినా లేని మనం పోజు ఇవ్వకూడదు. ఇది మనకు ఎప్పుడైతే ఈ సాధనలోకి వెళ్తామో మనకు అర్థమవుతుంది. ఏ తల్లికి అవసరమో, ఏ తండ్రికి అవసరమో ఇక్కడ ఆయన భగవద్గీత. అందుకే ఆయనగా మన ప్రభాకర తండ్రి ఇట్లా పెడదాం సార్ అంటే ఓకే అని చెప్పి ఇక్కడికి వచ్చినాడు. ఇది నాకు కూడా గర్వకారణమే ఆయన రావడం ఇక్కడ. బాడీలో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆయనకు కూడా. 4 వాల్వ్లు బ్లాక్లో ఉన్నాయి. ఆపరేషన్ చేసే స్టేజ్ ఆయనకి లేదు, ఆపరేషన్ చేసేకి లేదు. వాళ్ళే పుట్టపర్తి వాళ్ళే డాక్టరే వచ్చినాడు. ఆ రిపోర్ట్లు చూపిస్తే ఒక అమ్మాయి మాకు పుట్టపర్తి డాక్టర్లకు తెలిసిన అమ్మాయి ధర్మవరంలో ఉంది. ఆ అమ్మాయి ధ్యానంలో పరిచయం అయింది. ఆ అమ్మాయి ఇంటికి వచ్చి ఇలా ఇలా అంటే మా ఆ గోపాలరెడ్డి సార్ రిపోర్ట్లు చూసి ఆ డాక్టర్కి ఆ రిపోర్ట్లు పెట్టింది. పెడితే ఆయన అన్నాడు, ఈయన బ్రతికినాడా ఉన్నాడా అని అడిగినాడు అమ్మాయిని. సార్ హాయిగా ఉన్నాడు సార్, భగవద్గీత చెప్తున్నాడు అంటే ఆయన నేను ఎలా బ్రతికి ఉన్నాడో నేను చూడాలని చెప్పి హాస్పిటల్లో ఆ డాక్టర్ ఇంటికి వచ్చినాడు గోపాలరెడ్డి సార్ని చూసే. 2 గంటల సేపు గోపాలరెడ్డి సార్తో ఆయన మాట్లాడి లాస్ట్కి అన్నాడు, నా జన్మ ధన్యం అన్నాడు. ఈయనతో మాట్లాడి ఈయన బ్రతికి ఉన్నవి ఆయన రిపోర్ట్లు చూస్తే ఆయనకి 4 బ్లాక్లు ఉన్నాయి, ఈయన ఎలా మాట్లాడగలుగుతున్నాడు. అందుకే ధ్యానం గొప్పతనాన్ని నేను వెల కట్టలేను గాక వెల కట్టలేను. అలాంటి వ్యక్తి అంత గట్టిగా డాక్టర్లు చెప్పినారు గోపాల్ రెడ్డి సార్కి, నువ్వు గట్టిగా మాట్లాడకూడదు, ఆవేశపడకూడదు, చాలా స్మూత్గా మాట్లాడాలి, మీ ఇంటికి అందుబాటులో డాక్టర్ ఉండాలి, డాక్టర్ సలహా మేరకే నువ్వు జీవించాలి, ఇవన్నీ చెప్పేసరికి నాకు ఒక భార్యగా ఆ స్పందన వచ్చింది. నేను ఏడ్చేసినాను అక్కడ, ఏమిటిది వీళ్ళు ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఆయనకి పెడుతున్నారు అని. పెట్టేసినాము, ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేనేం, ఆయన అన్నాడు, బ్రతికితే బ్రతుకుతాం, పోతే పోతాం, ఈ ధ్యానం ఈ క్లాసులు వదలకూడదు అని అనేసుకున్నాం, ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఆయన అలా మారం చేసినప్పుడు నేను అలా మాట్లాడాల్సి వస్తుంది. ఏమైతే అది కానీ నువ్వు క్లాస్ చెయ్యాలి అని. అంటే మంచిగా చెప్తే వినరు కాబట్టి కొంచెం కటువుగా మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడు తల్లితత్వం తీసుకోవాలి భార్య కూడా. భార్యాభర్తలంటే అన్ని అవతారాలు ఎత్తాలి. అట్లా జరిగింది ఆయన పరిస్థితి. అలాంటి వ్యక్తి ఇంకా అలాంటి భగవద్గీత సప్తాహాలు చేస్తూ ఉన్నాడు. అందుకే దూరంగా ఏ ఊర్లకి కూడా ఆయనకి అంటే బ్రహ్మాండమైన సౌకర్యం చేస్తారు. అసలుకి ఇన్ని క్లాసులు మేము చేసినామంటే ఏ కుటుంబం కూడా వాళ్ళ ఇంటి బిడ్డ కంటే మమ్మల్ని అపురూపంగా చూసుకొని అద్భుతంగా ఆదరించి మళ్ళీ తిరిగి మమ్మల్ని మళ్ళీ ట్రైన్లు ఎక్కించేవాళ్ళు. అంత అద్భుతంగా చూసుకున్నారు. మేము ఎవ్వరి నుంచి కూడా ఎలాంటి ప్రతిఫలం కాదు, వాళ్ళ ఆశీస్సులు కోరి వచ్చేవాళ్ళం. ఏదైనా మీకు ఇవ్వాలంటే టిక్కెట్లు కూడా మాకు అవసరం లేదు, మేము మా టిక్కెట్లు పెట్టుకొని వస్తాం, మాకు దేవుడు ఇచ్చినాడు, మీ ఆశీర్వాదం కావాలని మేము వెళ్ళేవాళ్ళం. అలా వచ్చేవాళ్ళం. ఇప్పుడు అందరు అడుగుతున్నారు రావాలి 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 అని. ఒక్క నిమిషం కూడా మేము ఇంట్లో ఉండేకే లేదు. కానీ మా ఆరోగ్య రీత్యా తిరిగి అదే ధ్యానం చేస్తే రోగాలు పోతాయని కానీ, ధ్యానం చేస్తే రోగాలు వస్తాయని కానీ, ధ్యానం చేస్తే దుఃఖాలు పోతాయని కానీ, ధ్యానం చేస్తే దుఃఖాలు వస్తాయని కానీ, ధ్యానం చేస్తే ధనం వస్తుందని కానీ, ధ్యానం చేస్తే ధనం పోతుందని కానీ ఎవ్వరూ అపోహ పడకూడదు. ఎందుకంటే ఎన్ని కోణాలలోనో నా కుటుంబం పట్ల నేను ఎన్నో రకాల ఎక్స్పీరియన్స్ పొందిన జీవితంలో. ఒకటి మన కర్మ సిద్ధాంత ప్రకారమే మనకి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, రోగాలు వస్తాయి. కానీ ధ్యానం అన్నిటికీ, ఈ జ్ఞానం అన్నిటికీ ఆ శక్తి పరిష్కారం ఇప్పించి ఆ జ్ఞానం శాంతినిప్పిస్తుంది. ఈ జ్ఞానము ఆ యొక్క సమస్యలకి పరిష్కారం ఇప్పిస్తుంది. ధ్యానము శక్తినిస్తుంది, ఈ సజ్జనుల సాంగత్య జ్ఞానము పరిష్కారం ఇప్పిస్తుంది. అందుకే అన్నిటి పట్ల అర్థం చేయించి జీవింపనిస్తుంది ఈ ధ్యాన జ్ఞానాలు. పోసే వ్యక్తులం మేము ఉండి మమ్మల్ని తెలుసుకుంటూ 10 మందికి పంచడానికి, 10 మంది తల్లిదండ్రులతో జ్ఞానాన్ని మేము ఇప్పించుకోవడానికి మేము బ్రతికి ఉన్నామంటే ధ్యాని జ్ఞాని యొక్క ఆశీర్వాదమే మాకు ఇంత బలమవుతూ ఉంది.
ఏంది కాదు ఇక్కడ. అందుకే చెప్తూ ఉన్నా, ధ్యానం అంటే ఎవ్వరము కూడా వదలకూడదు. సకల భోగకారిణి, సకల ఐశ్వర్య ప్రదాయిని ధ్యానం.
ధ్యానం సత్యజ్ఞానం.
ఏంది కూడా ధ్యానం వల్ల నష్టం అంటూ లేదు. మనం ఒకవేళ నష్టాల్లోకి మన కర్మానుసారంగా వెళ్తూ ఉన్న లాభాల్లోకి తీసుకొస్తుంది ధ్యానం. జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, భగవంతుడు అంటే ఎక్కడున్నాడు, ఎవరు, అన్నీ మనకి అర్థం చేయించి హాయిగా అందులో శరీరం వదిలిన తర్వాత అద్భుతమైన యోగితత్వం కలిగిన ఆ పుణ్యాత్ముల లేకే వెళ్ళిపోతాం మనం. తిరిగి మళ్ళీ భూమి మీదకి రావడానికి మంచి గైడింగులతో వస్తాం. తిరిగి మళ్ళీ మనం భూమి మీద మంచి పనులే చేస్తాం. తిరిగి మంచిగా భూమి మీద వదులుతాం. అదే చనిపోయేటప్పుడు ఆ నలుగురిని సంపాదించుకోవాలి. స్నేహం మంచి వాళ్ళతో చేసుకోవాలి. అందుకే మనం మంచి లక్షణాలతో, మంచి బుద్ధితో, మంచి భావాలతో ఉంటే మనకి మంచి వాళ్ళే స్నేహం అవుతారు.